నమస్తే అమ్మా. <laughs> ఓకే. ఆ, ఇల్లు చాలా బాగా సెట్ చేసుకున్నారు. <laughs> చాలా ఇది పైన పెంట్ హౌస్.
ఇల్లు
పెంట్ హౌస్ మంచి ఆర్టికల్స్తో సెట్ చేసుకున్నారు అంటున్నాను.
ఏది ముట్టుకున్నా కింద రాలిపోతుంది. ఊరికి అలా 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 పెట్టా, పెద్ద కాస్ట్లీవేం కాదు,
<laughs> ఆ, కాస్ట్లీ కానీ ఆర్టికల్స్ బాగా సెలెక్ట్ చేసుకున్నారు అంటున్నాను. ఉమ్, ఉమ్.
అన్నీ మామూలు ఎగ్జిబిషన్లో కొన్ని అంతా మామూలు పెట్టే టేస్ట్ని బట్టి ఉంటుంది.
అదే అదే అదే.
చిన్న టేస్ట్ ఏమి లేదు, మామూలుది. చాలా
ఇది ఈ పెయింటింగ్ కూడా మీరే వేసుకున్నారంట?
ముందు నుంచి పెయింటింగ్ ఇంటి మేమే కొట్టుకుంటాము.
ఉమ్, ఉమ్.
రెండోది ఇది రేక్ షెడ్డు
ఓకే.
బాగుంది.
ఏ ఎందుకు మీరు పైన ఉండడానికి కారణం?
ఏకాంతంగా ఉండాలని, లోన్లీనెస్ కంటే ఏకాంతం బెటర్.
ఉమ్, ఉమ్,
దానికి దీనికి తేడా ఉంటుంది కదా. లోన్లీ అంటే మీరు విడిచిపెట్టడం, ఏకాంతం అంటే నాకు నాకు కుదరటం, నేను అనుకోవటం.
ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే. కింద ఉండేది తమ్ముడు ఫ్యామిలీ, పెద్ద తమ్ముడు ఫ్యామిలీ.
కింద ఫ్యామిలీ, పెద్ద తమ్ముడు పెద్ద తమ్ముడు కొడుకు కోడలు,
ఉమ్,
మరదలు, మనవడు, మనవరాలు మనవరాలు.
ఉమ్. ఓకే.
టౌన్లో చిన్న చెల్లెలు ఉంటుంది, మదనపల్లి టౌన్లో.
ఎక్కడ? మదనపల్లిలో. ఉమ్, ఉమ్, ఉమ్.
చిన్న తమ్ముడు టౌన్లో ఉంటాడు, రోజు వస్తారు రోజు.
ఓకే ఓకే. ఉమ్. మీరు భోజనం అంతా మీరు చేసుకుంటారా లేదా?
పైన ఈవినింగ్లో పైన నుంచి వచ్చేస్తుంది, మధ్యాహ్నం నేను కిందికి వెళ్ళి తింటా.
ఉమ్.
రాత్రిలో ఏమన్నా ఆకలి అవుతే చిన్న చిన్నది నేను చేసుకుంటా.
<laughs> ఓకే. మీరు ఉండొచ్చు కదా మరి కింద వాళ్ళతో కలిసి. ఆ, ఏంటి తేడా?
ఉండలేమండి ఇంకా ఎవరితోనూ ఉండలేం.
ఉమ్. ఏ
అందులో ఆరు గంటల తర్వాత కంపల్సరీగా నేను ఒక్కదాన్నే ఉండాలి.
ఉమ్.
ఏమో అట్లా అలవాటు అయిపోయింది.
ఓకే.
అందరితో ఉంటా, మైండ్ కలవదు, మానసికంగా కలవదు.
ఉమ్. ఉమ్. ఎందుకు చెప్పగలరా?
ఎక్కువ చూసేసాము, ఏముంటుంది, రొటీనే కదా. ఎక్స్ప్రెషన్లు నవరసాలు
ఉమ్.
తొమ్మిది లక్షల సార్లు చూసేసాక ఇంకేముంటుంది, బ్లాంక్ అయిపోతుంది.
ఉమ్.
అందరితో ఉంటుంది ప్రేమ, రిలేషన్, సాక్రిఫైసింగ్ అన్నీ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఉన్న రియాక్షన్స్ ఆహా అనేది ఉండదు. ఇంకా సర్ప్రైజ్ ఏముంది చెప్పండి మీకు, మీరు చెప్పండి, మీకుందా
అదే అదే. ఉమ్, ఉమ్. అంటే మీ వయసుతో కంపేర్ చేస్తే నాదెంతలేండి.
వయసు? తొక్కడలో వయసు అంటారు ఏంటండి మాట్లాడితే వయసు అని.
<laughs> మీ సరే, మీ జీవితంతో కంపేర్ చేస్తే.
మీ అదే నాకు తెలిసిన వయసు ఆరోగ్యం, నాకు తెలిసిన వయసు నడక ఉందా, నేను నా నీళ్లు నేను తాగలుగుతున్నానా, నేను ఒంటరిగా ఉండగలుగుతున్నా, దిగుతున్నా లేదు, ఇదే వయసు.
ఆ. ఉమ్. ఉమ్.
స్ట్రెంత్ మైండేనండి వయసు.
వయసు కాదు, సారీ, జీవితం.
మరి వయసు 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 అంటే ఇరవై ఏళ్ళకే నడవలేళ్ళు, ఇరవై ఏళ్ళకే సంసారానికి పనికిరారు.
మీ ఉమ్. ఉమ్.
అందమంతా కలిపితే ఫైవ్ ఇయర్సే కరెక్ట్గా కరెక్ట్గా అందం ఉండే వయసు.
అదే. ఉమ్.
అన్ని మార్పులు ఉన్నప్పుడు ఎప్పుడు చూడు జనరేషన్ అంటారు. జనరేషన్ అంటే టెన్ ఇయర్స్కి ఒకటి జనరేషన్. మీరు ఏదో నాలుగు వందల సంవత్సరాలాగా జనరేషన్ అంటారు తొక్కడాలో.
అదే
<laughs> అంటే ఇమ్- ఇంత జీవితం చూసాక మీరు ఇప్పుడున్న మనుషులతో ఎట్లా ఉంటారు? క్యాల్కులేటెడ్గా ఉంటారా? లెక్కలు వేసుకొని ఉంటారా? లేకపోతే మీకు నచ్చినట్టుగా ఉంటారా? ఇంత జీ ఉమ్, అంటే ఎదురు ఎదురు మనిషితో మాట్లాడేటప్పుడు లెక్కలు వేసుకొని మాట్లాడతారా?
నాకు నచ్చినట్టే నేను ఉంటానండి. ప్రేమను వేసండి.
ఉమ్,
ప్రేమ ప్రేమ అనేది తత్వం.
ఉమ్,
ప్రేమ నటించేదో వచ్చేదో కాదు, అది ప్రేమ కాదు.
ఉమ్, ఓకే.
ఆల్రెడీ ప్రేమ తత్వాలు, కోపం తత్వాలు, కన్నింగ్ తత్వాలు అనేది పుట్టకతో వచ్చే గుణం.
ఓకే.
అది ఎన్ని ఇన్సిడెంట్ ఉన్నా దాని స్టైల్ మారదు.
ఉమ్,
స్టైల్ అంటే దాని తత్వం మారదు. బట్ దాంట్లో మెచ్యూర్డ్ వచ్చే కొద్దీ ఎక్కువ తక్కువ ప్రసెంట్ చేయటం, చూపించడంలో తేడా ఉంటుంది, కానీ తత్వం ఉంటుంది.
అదే. అదే అదే.
ఇప్పుడు నేను మీకు దాహం వేస్తుంది అనుకోండి, ఆ ప్రేమ ఉందో లేదో ఆ తత్వం నీళ్లు తాగుతారని అడగడం ఒక తత్వం, అది కూడా అడగనట్టు ఉండేది వేరు.
ఉమ్, ఎస్. యా. అవును.
తత్వం అంటే పుట్టకతో వచ్చే గుణాలు, అది పోదండి.
కరెక్ట్.
ఏదో ఒక వయసులో ఏదో ఒక టైంలో అది బయటపడుతుంది.
ఉమ్, ఉమ్, అదే.
అట్లా
ఇంతకు మీరు హైదరాబాద్ వదిలి మదనపల్లికి రావడానికి కారణం ఏంటి? అంటే చా
హైదరాబాదే నేను ఎప్పుడూ ఉండాలని రాలేదండి.
ఉమ్,
ఒక సందర్భంలో నేను అదే మామూలే ఒక డైవర్స్ టైంలో ఏదో డిస్టర్బ్గా ఉన్నప్పుడు సెకండ్ లైఫ్ ఫస్ట్ పిక్చరు బాబుదే, నాగార్జున బాబుదే, నిన్నే పెళ్ళాడుతా, అది అది ఫస్ట్.
యా, కృష్ణవంశీ గారిది. అవును. ఉమ్,
అప్పుడు రావాల్సి వచ్చింది హైదరాబాద్కి, రావాల్సి వచ్చింది. అది కూడా కారణాలే, ప్రాపర్టీ, డబ్బులు. వచ్చిన తర్వాత వరుసగా వచ్చేసింది సినిమాలు. అప్పుడే సెకండ్ ఇన్నింగ్, ఈ ప్రేమంటే ఇదేరా, ప్రేమించుకుందాం ఇదిరా, ఇలాంటి సెకండ్ మా అన్నయ్య రణం, ఈ ఈ టైప్ ఆఫ్ కొంచెం పెద్దవాడి క్యారెక్టర్లు, అదే ఫస్ట్ టైం పండగ, ఇలా చాలా సినిమాలు ఉన్నాయి, గబక్కని చెప్పలేము.
ఉమ్, ఉమ్, అదే అదే.
అప్పుడు అక్కడ ఒక చిన్న ఫ్లాట్ కొనే పరిస్థితి వచ్చింది, కొన్నా, దాంట్లో ఉన్నాను.
ఉమ్,
నాకు ఎప్పుడూ హైదరాబాద్లో పర్మనెంట్గా ఉండాలని లేదు, మన ఊరు కాదు కదా, షూటింగ్కి వెళ్ళిన ఊరు అంతే తప్ప మాదెందుకు నాదెందుకు అవుతుంది.
ఓకే.
దాన్ని అది మైండ్లోనే ఉండేది. మరి ఏమో కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసి
ఇప్పుడు అక్కడ హైదరాబాద్లో ఏమి లేవు మీకు ఫ్లాట్ ఇది అని?
ఎక్కడా ఏమీ లేదండి.
ఓన్లీ ఇప్పుడు ఉన్న ఈ ఇల్లు ఒకటే.
ఇది కూడా నా బా బాబుకి ఇచ్చేది, నా నా పేరుతో నాకంటూ ఏం లేదు, నేనున్నాను.
ఉమ్, ఉమ్. ఎందు ఎందుకు అంత ఒకటేసారి అలా జరగ జరగాల్సిన పరిస్థితి వచ్చింది?
అంటే కరెక్ట్గా అడగండి, ఏది
ఆ- అది ఎందుకు ఆ- ఆ- ఆ మీ ఆస్తులన్నీ అలా కోల్పోవడానికి కారణం ఏంటి?
అది పోయిందంతే. వచ్చినప్పుడు ఎందుకు వచ్చిందని ఎందుకు అడగలా,
ఉమ్,
వచ్చినప్పుడు ఎందుకు వచ్చింది అని ఎందుకు అడగలా,
ఓకే.
అర్థమైందా? అలాగే పోయినప్పుడు పోతుంది
నాకు చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసింది ఏంటంటే, ఒక ప్రముఖ దర్శకుడు ఆ, రమాప్రభ గారికి నెల నెల ఒక ఎంత డబ్బు ఇరు అసలు నాకు తెలిసింది ఒక ఇర ఇరవై వేలు ఇరవై ఐదు వేలు పంపిస్తున్నారు ప్రతి నెల రమాప్రభ గారికి, ఇప్పుడున్న టాప్ డైరెక్టర్ ఒకరు.
ఏదో. మీకెలా తెలిసింది అది?
నాకు తెలిసింది, ఇంక మా పనే అది కదా.
క్లుప్తదానం అని ఒకటి ఉంటుంది, స్టేజ్ మీద ఇవ్వటం ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇచ్చినట్టు ఇచ్చి తీసేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
దాంట్లో ఈయనకి నాకు ఏమి రుణము తెలీదు.
హ్మ్.
యాక్చువల్గా చూస్తే అంత బంధం అంత పిక్చర్లు చేయలే, బట్ ఎక్కడి నుంచో చిన్న వైబ్రేషన్స్ మాత్రం ఉంటూ ఉన్నాయండి ఇద్దరికి.
హ్మ్. హ్మ్.
బద్రీ నుంచి, బద్రీ అన్నప్పుడే మీకు అర్థమైపోతుంది పూరి బాబే.
హ్మ్.
యాక్చువల్గా ఆయనకు నాకు ఎక్కువ కాలం బంధం లేకపోయినా జన్మల బంధం అని కొన్ని ఉంటాయి.
హ్మ్.
అంటే మీకు ఆ సబ్జెక్ట్ నాకు తెలియదు కానీ నాకు ప్రాక్టికల్గా చాలా జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నాను. ఆ బంధానికి సంబంధం ఉంటేనే ఆ లింకులు కొనసాగుతాయి. లేదనుకోండి ఆ పార్టు ఆ నాటకం ఆ సీన్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా కట్ అయిపోతాయి.
అవును.
రెండోది, రాను రాను మనము ఒక ఒక మైండ్కి మెచ్యూర్డ్ వచ్చే కొద్దీ ఆటోమేటిక్గా నేచురల్ నేచురలే మనకి ఆ ఇన్సిడెంట్ కలిగిపిస్తుంది.
ఓకే.
లేకపోతే ఇప్పుడు నా లాస్ట్ స్టేజ్, సినిమాలు లేవు, ఎక్కడో ఒక మూలున్నా అయినా కూడా అక్కడి నుంచి నాకు వచ్చేంత బంధం ఏంటి?
హ్మ్.
హైదరాబాద్లో కొన్ని లక్షల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు, పనిచేస్తున్నారు. నాగార్జున బాబు చుట్టూ కొన్ని లక్షల మంది ఉన్నారు, పూరిబాబుకు ఉన్నారు. రమాప్రభ ఎక్కడో ఉంది, నాకు వాళ్ళకి ఏమీ లేదు, బట్ అన్నీ ఉన్నాయి కాబట్టే వస్తుంది.
హ్మ్. అసలెందుకు అంత మీకు పంప డబ్బు పంపించాలన్న ఆహ్ హ్మ్.
డబ్బు అనేది అక్కడ మెయిన్ కాదు, అసలు పంపించాలన్న థాట్, పంపించాలన్న ప్రేమే ఉంటే, కర్టసీ ఏమిటి, రుణం ఏంటి, అది ఎవ ఎవరిచ్చింది?
కాదు. కాదు. థాట్ అండ్ ఎ హ్మ్.
మరి రుణ రుణంగా ఆయన ఇవ్వాల్సిన వాళ్ళు అక్కడ వందల మంది ఉన్నారు, హక్కుతో తీసుకునే వాళ్ళు వందల మంది ఉన్నారు, మోసం చేసి తీసుకున్న వాళ్ళు వందల మంది ఉన్నారు. బట్ నాది ఏమీ లేదు, నాకెందుకు రావాలి, నాకెందుకు ఇవ్వాలి? దాన్నే రుణానుబంధం అంటారు, జన్మబంధం.
అదే అంటున్నా. మీ ఆ రిలేషన్‌కి బీజం ఎక్కడ పడింది? పూరి గారికి మీ హ్మ్.
బీజం అంటే మా బి గోపాల్ గారి సినిమా అంటే అంతకుముందు నుంచి మామూలుగా ఆ అఫెక్షను ఏదో సంథింగ్ ఉంది, ఆ యాక్షన్లోనే కనపడుతుంది.
హ్మ్.
ఎక్కువ సినిమాలు చేయకపోవచ్చు కానీ ఎక్కువగా ఉంటుంది. చేసిన సినిమాలు అన్నీ మీకు తెలుసు, పూరిబాబు సినిమాలో అన్నీ కూడా మంచి మంచి క్యారెక్టర్, నేనింతే, బద్రి, దేశముదురు, అవన్నీ మామూలు.
హ్మ్. అవును. దేశముదురు.
అప్పుడు బి గోపాల్ బాబు సినిమా మన గోపీచంద్ యాక్ట్ చేస్తున్నాడు, దానికి ఆయన వచ్చారు
హ్మ్. ఆ ఆరడుగుల బుల్లెట్. హ్మ్. హ్మ్.
వచ్చారు దేనికో వస్తే మామూలుగా ఎందుకో మా మేమిద్దరు మాట్లాడే నాగార్జున బాబు దగ్గర కొంతమంది దగ్గర బయట నుంచి మాట్లాడినట్టు ఉండదు, ఎక్కడో లోపల ఏదో హక్కు ప్రేమ అవన్నీ అంటారు కదా, అది మనకే తెలియక ఉన్నట్టు అనిపిస్తుంది.
హ్మ్.
అట్లా నేను ఒకటి అన్నాను, ఏమనలే తను, నంబర్ ఇయ్యి అన్నాడు.
ఏమన్నారు? మీరేమన్నారు?
నేను అమ్మనులా, నేనున్నది గుర్తుందా అన్నా.
హ్మ్. నేనున్నాను ఉన్నది గుర్తుంది.
నేను ఉన్నది గుర్తుందా అన్న.
హ్మ్.
సరేలే అన్నారు. ఆ తర్వాత
అంటే ఎందుకో వేషాలు ఇవ్వట్లేదనా? మీకు మీకు హ్మ్.
చిచ్చి ఏం అడగలే, ఆ థాట్ ఏం లేదండి.
హ్మ్. హ్మ్.
వేషాలు గీషాలు అడగాల్సినంత దూరం కాదు కదా, ఉంటే పిలుస్తారు.
ఓకే. హ్మ్.
ఎప్పుడు మీరు పని మనీ రెండు కలపకండి.
ఓకే.
ఆ రెండుటికి కారణమైన ఇచ్చే గుణం ఇవ్వని గుణం అనే గుణాన్ని మాట్లాడండి.
ఓకే.
మీరు ఇవి రెండు అడిగితే గుణం లేకపోతే డబ్బులున్నా ఇవ్వరు, క్యారెక్టర్ ఉన్నా వేరే వాళ్ళకి ఇస్తారు, అది వాళ్ళ అనుకూలం. అందుకని ఆ సబ్జెక్ట్ వద్దు. ఇది ఎందుకో నేను అడిగాను, మా బాబు దగ్గర అడిగా నేను.
హ్మ్.
మీ ఇంటి ఆయన అన్నాడు ఏదో ఏదో అన్నాడు నాగార్జున బాబు. ఏదో ఏదో అంటే ఇంటి వాళ్ళని ఏమడుగుతారో అట్లా నన్ను అనుకోండి అన్న, అంతే.
హ్మ్.
ఏదో అని చేస్తారు, అయిపోయింది.